ఆ తటస్థులైనటువంటి ఆ 45 లక్షల కుటుంబాల యొక్క ఆలోచనే రేపు పొద్దున ఎన్నికల రిజల్ట్ని తేల్చబోతుంది.
మహిళల ఓట్ బ్యాంక్ ఎక్కువ పెరిగింది గతంతో పోలిస్తే అనేది. మహిళలు పోలింగ్ బూత్ వరకు రావడం వాలంటీర్ల కృషి అని అనుకోవాలా? సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి చెప్తున్నట్టు మీకు ప్రయోజనం చేకూరితేనే నాకు ఓట్లేయండి, ఆ వర్డ్, ఆ పదం ఏమన్నా బలంగా పనిచేసిందా?
ఇక్కడ మనం అందరం మిస్ అయ్యే ఒక లాజిక్ ఏంటంటే, ఇవాళ jagan అనినో chandrababu అనినో రారు, మహిళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. వాళ్ళు కంపల్సరీగా పోలింగ్ బూత్ల దగ్గర మీరు ఎప్పుడు చూసినా దేశంలో మహిళలు పోలింగ్ బూత్ల దగ్గరికి ఫస్ట్ వచ్చేది వాళ్లే, వేసేది వాళ్లే. మీరు ఏ రాష్ట్రంలో చూసినా చూడండి, మహిళా ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మగాళ్ళకు వచ్చేటప్పటికి ఈ పార్టీ యాక్టివిటీలో తిరుగుతుంటారు, లేకపోతే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైంలో నా అభ్యర్థులు ఏజెంట్లు వీళ్ళందరూ తిరగాలి, వాడి వెనకాల ఈ మగాళ్ళు తిరుగుతుంటారు కదా.
అవును.
ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలే తిరుగుతుంటాయి వాళ్ళ వెనకాల. కాబట్టి ఆ మగాళ్ళందరూ తిరుగుతుంటాం వల్ల అక్కడ ఓటు దగ్గర వాళ్ళు తగ్గుతున్నారు కదా.
అంతే. అవును.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది వచ్చేటప్పటికి మగవాళ్ళలో ఇంకొక పెద్ద సమస్య ఉంటుందన్నమాట. వాళ్ళు ఇతర ఊళ్ళకు ఇతర ప్రాంతాలకు వెళ్తారు ఉద్యోగాలు చేయడానికి, ఉపాధి కోసం అని.
అవును.
వాళ్ళు ఎక్కువగా వెనక్కి రారు. ఈ లేడీస్ ఇక్కడే ఉంటారు కదా, కాబట్టి అక్కడ బస్సులు గిస్సులు పెడితే వచ్చారు మగాళ్ళు.